అందరికీ నమస్కారం. ఉదయం గోవు లేవంగానే మనం దాని దగ్గరికి రావాలని అది ఎక్స్పెక్ట్ చేస్తుంది. మనం లేవంగానే మొదలు దాని దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు గడిపితే మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఆవు ప్రేమను చూపిస్తుంది. నా చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఆవు అయితే ఎప్పుడూ లేదండి. చిన్నప్పటి నుంచి నేను చూసినప్పటి నుంచి కూడా బర్రెలు మాత్రమే ఉండేవి. కానీ నా మనసులో మాత్రం అనిపిస్తుండే, ఎందుకు మనము ఇంట్లో ఆవును పెంచట్లేదు, ఓన్లీ గేదెలనే పెంచుకుంటున్నాము, ఆవు ఉంటే బాగుండేది కానీ నా మనసులో అనిపిస్తుండే. కానీ సొంతంగా నేను ఆవును తీసుకొచ్చే పరిస్థితి అప్పుడు చిన్నప్పుడు ఉండదు కదండి. కానీ నేను గమనించింది ఏంటంటే, బర్రెల దగ్గర కంటే ఆవు దగ్గర ఈ పేడ ఎత్తడము ఇట్లాంటి పనులు కొంచెం నీట్గానే ఉంటాయి. అంటే కొంచెం బర్రెలు ఎక్కువ చిత్తడిగా తయారు చేస్తాయి ప్లేస్ని, ఆవు మాత్రం అట్లా ఉంచదు. పేడ ఎత్తిపోసిన తర్వాత ఆవు ఈ మధ్యనే ఈనింది కదా, ఉదయం పూట సాయంత్రం పూట దూడ తాగిన తర్వాత కొన్ని మిగిలిన పాలు ఇంటి అవసరాల కోసం తీస్తున్నాము. పాలు తీసేటప్పుడు కొంచెం ఆవు దగ్గర చిత్తడిగా లేకుండా పక్కనున్న పొడి ప్రదేశంలో కట్టేసిన. ఈ ఆవు తీసుకోక ముందుకైతే నా జీవితంలో ఎప్పుడు పాలు తీయడం నాకు రాదు. అయితే ఒకరోజు ఈ ఆవును నాకు ఇచ్చిన మా బావమరిదిని రమ్మని చెప్పిన, ఎట్లా పాలు తీయాలో చూపించడానికి. వాడు వచ్చి నాకు చూపించిన తర్వాత ఓ 2 రోజులు మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేసిన తర్వాత నాకు ఇప్పుడిప్పుడే తీయడం మంచిగా అలవాటు అవుతుంది. నైట్ టైము వర్షం పడేటట్లు అనిపిస్తుంది ఈ మధ్య, అందుకే మా లేగదూడని కొంచెం వర్షం పడకుండా ఉండేటట్లు ఇంటి దగ్గరలో లోపల వైపు కట్టేస్తున్నాం ఈ మధ్య. నిజంగానే ఒక మనిషి అనుకుంటే ఎంత చిన్న పని నుంచి ఎంత పెద్ద పని అయినా చేయగలుగుతాడని నా వరకు ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ నాకు అనిపించింది. అసలు ఆవు నా ఇంట్లోకి నేను తీసుకొచ్చుకోవడం ఏంటి, దానికి నేను పాలు తీయడము, మొత్తము దాని గోపాలన పూర్తిగా నేను చేయగలగడము, ఇదంతా నాకు ఇప్పటికీ కలగానే అనిపిస్తుంది. కానీ ప్రతి క్షణాన్ని నేను ఆస్వాదించగలుగుతున్నా గోసేవలో.
ఒక అడుగు ముందుకేస్తే మనం అనుకున్నది ఏదైనా సాధించగలుగుతామన్న నమ్మకం నాకు ఇట్లాంటి విషయాన్ని చూసినప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే నేనున్న పరిస్థితుల్లో ఆవును పెంచడం ఒక విధంగా నాకు ఊహకు కూడా అందని పనే. కానీ నా మనసులో ఎప్పటి నుంచో అనిపిస్తుంది, ఎందుకు పెంచకూడదు, ఎందుకు పెంచకూడదు అని. ఒకసారి పెంచితే ఏమవుతుందో చూద్దాం, నేను పెంచగలుగుతానో లేదో అని ప్రయత్నం చేసిన. ఇప్పుడైతే మా కుటుంబ సహకారంతో దాన్ని పూర్తిగా కొనసాగించగలుగుతానన్న నమ్మకం అయితే నాకు కలిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం పాలంటే అందరూ 90% ఇళ్ళల్లో ప్యాకెట్ పాలే తాగుతున్నారు. అవి స్లో పాయిజన్ లాగా పనిచేస్తాయని అందరూ చాలా వరకు ఈ మధ్య పేపర్లో వస్తుంది, మనం చూస్తున్నాం కూడా. సొంత ఇంటి గోవు పాలు తాగగలిగే అదృష్టము ఎంతమందికి ఉంటుందో నాకు తెలియదు. నాకైతే అది నా ప్రయత్నం వల్ల సాకారమైంది. అది పాల విషయంలో గోవు మనము ఎంత మంచి ఆహారాన్ని పెడతా ఉంటే అది మనకు అంత ప్రేమతో అంత క్వాలిటీతో పాలిస్తుంది అని నాకు అనిపించింది. దానికి మేము వరిగడ్డి, తౌడు నీళ్ళు ఇవి కాకుండా ఇప్పుడు సజ్జలు కొన్ని నానబెట్టి గ్రైండ్ చేసి ఆవుకిస్తున్నాం. అట్లనే ఈ మధ్య నాకు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే ఒక మిత్రుడు పరిచయం అయినాడు. ఆయన మా ఊర్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడంతో పాటు ఆయన ప్రొడక్ట్స్ని అమ్మడానికి మా ఊర్లోనే ఒక అవుట్లెట్ కూడా పెట్టుకున్నాడు. దాంట్లోనే గానుగ నూనెలు, ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు కూడా అమ్ముతున్నాడు. ఆయన అడ్వైజ్ ఏంటంటే, పాలిస్తున్న ఆవుకి నువ్వుల చెక్క తీసుకొచ్చి పెడితే బాగుంటుందని చెప్పిండు. నేను ఆయన దగ్గరనే తీసుకున్నా. అది రెగ్యులర్గా నానబెట్టి గోవుకి ఇస్తున్నాము. ప్రతిరోజు ఉదయం ఒక పావు లీటరు, అలాగే సాయంత్రం పూట కూడా ఒక పావు లీటరు పాలైతే తీసుకుంటున్నాము. నాటు ఆవు కాబట్టి ఎక్కువ పాలు ఇవ్వదు. ఈ నువ్వుల చెక్కనే ఉదయం సాయంత్రం నానబెట్టి ఆవుకి ఇస్తున్నాం. ప్రస్తుతానికి ఇట్లా ఆనందంగా గడుస్తుందండి మా గోపాలనలో. అందరికీ ధన్యవాదాలు. జై గోమాత.